వివేకానందరెడ్డి హత్య కేసు రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. సంఘటనా స్థలంలో వివేకా మృతదేహానికి బట్టలు మార్చారని వివేకా హత్య కేసు రిమాండ్ రిపోర్ట్లో స్పష్టమవుతోంది. దాదాపు రెండు లీటర్ల రక్తాన్ని తుడిచారు. గాయాలకి కట్లు కట్టారని, రక్తంలో తెల్ల వెంట్రుకలు, బొట్టు బిళ్ళలు ఉన్నాయని రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. ఘటనా స్థలిలో లేఖను దాచారు. కొందరికి ఫోన్లు చేశారని, మృతదేహాన్ని వారే ఘటనా స్థలి నుంచి మార్చరీకి తరలించారు. కావాలనే సాక్ష్యాధారాలను రూపుమాపడానికి ప్రయత్నించారని, ఇలా చేయాలని వారికి ఎవరు చెప్పారో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నామని దర్యాప్తు అధికారులు అంటున్నారు. పదిహేను రోజుల కస్టడీ ఇస్తే అసలు గుట్టు రాబడతామని ఈ కేసులో ఇప్పటికే పదుల సంఖ్యలో వ్యక్తుల్ని విచారించారు. గంగిరెడ్డి, కృష్ణారెడ్డి చెప్పినట్లుగా పని మనిషి లక్ష్మి కొడుకు ప్రకాష్ రక్తాన్ని తుడిచారని రిమాండ్ రిపోర్టులో వెల్లడవుతోంది. మరోపక్క వివేకా కూతురు రీసెంట్గా మీడియా ముందుకు రావడం మనం చూసాం. ఆమె మీడియా ముందుకు వచ్చి రోజుకో రకంగా మాట్లాడుతున్నారు అంటూ టీడీపీ ఎద్దేవా చేస్తోంది. ఇలా తరచూ గందరగోళం సృష్టించేటువంటి ప్రకంపనలు, ప్రకటనలు చేయటం ఈ వ్యవహారం వెనుక ys jagan ఉండి ఉంటారనే చర్చ టీడీపీలో, వైకాపాలో సాగుతోంది. వైఎస్ వివేక ఈ నెల పదిహేనవ తేదీన దారుణ హత్యకు గురికాగా ఐదు రోజుల తర్వాత ఇరవయో తారీఖున కడపలో మీడియాకు ముందుకు వచ్చినటువంటి ఆమె దర్యాప్తు ఎవరు చేసినా తమకు సమ్మతమే అని తెలిపారు. సిట్ దర్యాప్తు తీరుని సమర్థించారు. మరో ఐదు రోజుల తర్వాత ఇరవై ఐదో తేదీన మీడియా ముందుకొచ్చి మరో రకమైన వాదన వినిపించారు. ఆ తర్వాత రెండు రోజులకే ఇరవై ఏడవ తేదీన మరో తరహా ప్రకటన చేశారు. ఓవైపు ఆరోపణలు చేస్తూనే తన చిన్నాన్న మరణాన్ని కారకులెవరో తేల్చమనడం ముమ్మాటికి ఎన్నికల్లో ప్రజల్ని మభ్యపెట్టడమే కుట్ర అనే వాదన ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి వస్తోంది. పోలీసులు అసలు నిందితులను బయటపెడితే జగన్కి, ముఖ్యంగా వైకాపాకి నష్టమన్న భయం పట్టుకుందని, అందుకే ఈసీని కోర్టుని ఆశ్రయించారని చెప్పుకుంటున్నారు కొందరు. ఓవైపు ఆరోపణలు చేస్తూనే తన చిన్నాన్న మరణాన్ని కారకులెవరో తేల్చేయాలనడంలో ముమ్మాటి ఎన్నికల్లో ప్రజల్ని మభ్యపెట్టే కుట్ర అనే వాదన కూడా అందరి నుంచి వస్తోంది.